అమ్మా నమస్తే అమ్మా.
వస్తుంది మేడం.
నమస్తే అండి. మీ పేరేంటి?
సింహాచలం.
సింహాచలం. మీరు ఎందుకు కూర్చున్నారు? నిల్చోండి. ఎందుకు కూర్చున్నారు మీరు?
ఒంట్లో బాగాలేదు, జ జబ్ జ్వరంతో ఉంది, జబ్బుతో ఉన్నాం.
ఏం బాగాలేదు? జ్వరం వచ్చిందా? ఈరోజు జ్వరం వచ్చిందా?
లేదు మేడం.
లేదు మేడం, ముందు నుంచి ముందు నుంచి ఉంది మేడం జబ్బు, జబ్బుతో ఉన్నాం,
నిన్న వచ్చిందా? జబ్బుతో ఉన్నారు. ఏ జబ్బుతో ఉన్నారు?
టీబీ జబ్బుతో.
అది ఇప్పుడు కూర్చోండి. మీ పేరేంటి?
నా పేరు సంతోష్ మాత మేడం.
సంతోషి గారు. మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు మేడం, ఇద్దరు మేడం.
ఎంతమంది? ఇద్దరు. ఎవరెవరు ఎవరెవరమ్మా?
పాప పాప పెద్దదయ్యి బాబు చిన్నోడు మేడం.
పాప, బాబు. ఎంత వయసు?
పాపకి పదిహేను సంవత్సరాలు మేడం, బాబుకి పదమూడు,
పదమూడేళ్ళు. మీ ఆయనకి హెల్త్ బాగాలేక ఎన్ని రోజుల నుంచి ఇలా ఉన్నారు?
ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఐదేళ్ళ నుంచి. ఇదివరకు ఏం చేసేవారు?
ఇది వరకు కూలి పనికి వెళ్ళేవారు రోజుకి.
ఎంత తెచ్చేవారు రోజుకి?
అప్పుడైతే మూడు వందలు ఇచ్చారు మేడం మగవాళ్ళకి. ఇప్పుడైతే నాలుగు వందలు ఇస్తున్నారు. అప్పుడు మూడు వందలు కూలికి వెళ్ళేవాడు,
ఓకే, మూడు వందలకి మీ ఇంటికి తెచ్చి ఎంత ఇచ్చేవారు మీ చేతికి?
రెండు వందలు ఇచ్చారు మేడం.
వంద రూపాయలు ఎక్కడికి వెళ్ళేవి? టానిక్ షాప్కి వెళ్ళేవా?
అవును మేడం, అవును మేడం.
ఏమండి, మందు తాగేవారా?
తాగేవాడిని.
తాగేవారు. మూడు వందలు పని చేస్తే వంద రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టేవారు. అది వైన్ షాపులకి వెళ్ళి ట్యాక్స్ కట్టేవారు, అంతేనా? సో ఆ ట్యాక్స్ కట్టడం వల్ల ఫలితం ఏంటి? ఈరోజు మీరు ఇలాగా పేషెంట్ అయిపోయారు. దాని ఫలితంగానే మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి, తాగడం ఏంటి, ఒళ్ళు తెలియకుండా తాగడం ఏంటి, తర్వాత తాగిన తర్వాత తినరు సరిగ్గా. తినకపోవడం వల్ల బాడీలో పార్ట్లు కొన్ని పాడైపోతాయి. దానివల్ల ఇలా లివర్ కానీ, కిడ్నీలు కానీ, ఇలా టీబీ పేషెంట్లు అయిపోవడం కానీ, ఇట్లాంటివన్నీ ఎఫెక్ట్లు కొడతాయి. కష్టపడిన సుఖమేముంది? మీ పిల్లలు కరెక్ట్గా లైఫ్ ఇప్పుడే సరైన లైఫ్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై మూడేళ్ళ వరకు కూడా తల్లిదండ్రుల సపోర్టు, ఆరోగ్యం కావాలి. ఈ టైంలోనే మీరు సిక్ అయిపోయారు. బయటికి వెళ్ళి పని చేయగలుగుతున్నారా? చేయలేరు. ఎందుకు? కాసేపు నిలబడి ఉంటేనే నిలబడలేకపోయారు, ఓపిక లేక. ఓపికన్న టైంలోనేమో ఎనర్జీని ఊరికనే వేస్ట్ చేసుకుంటారు. మీ వయసు ఎంత? గట్టిగా చూస్తే నలభై కూడా లేనట్టున్నాయి. నలభై ఏళ్ళకి మీరు పేషెంట్ అయిపోయారు. తర్వాత ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. మిమ్మల్ని నమ్ముకుని ముగ్గురు, మీ వైఫ్, ఇద్దరు పిల్లలు, మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకునే కదా పెళ్లి చేసుకుంది ఈవిడ.
మీరు ఏమైనా అయితే వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇల్లు కూడా సరిగ్గా లేదు, తినడానికి తిండి కూడా మీరు సరిగ్గా పెట్టలేని పరిస్థితి అయిపోయారు. మిమ్మల్ని నేను అనట్లేదు కానీ జనరల్గా అందరికీ ఇదే పరిస్థితి అనమాట. మగాడిని నమ్ముకొని ఆడది వస్తుంది, వాళ్ళ అమ్మని అన్నయ్యని తమ్ముళ్ళని అందరినీ వద్దనుకొని, అంటే పెళ్లి చేసుకుని వద్దనుకోవడం అంటే అదే నమ్మి మీరేం కన్నీ అనుకుని వచ్చేస్తుంది ఒక ఆడపిల్ల. సడన్గా మీకు ఏమైనా అయితే వీళ్ళు ఏమైపోవాలి? చాలామంది మగాళ్ళకి చెప్తున్నాను, మీకు కాదులేండి. చాలామంది ఆడవాళ్ళకి చిన్న వయసులోనే భర్తను కోల్పోతున్నారు, చిన్న చిన్న పిల్లలకి తండ్రి లేకుండా అయిపోతున్నారు. ఎందుకు? వయసులో ఉండేటప్పుడు డబ్బులు సంపాదిస్తారు, ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియదు, తాగుడికి సగం ఖర్చు పెట్టేస్తారు. ఏదో మనం అప్పున్నాం రోజు వెళ్ళి రోజు వెళ్ళి తాగుతూ ఉంటారు అనమాట. ఇంటి మీరు పనికి వెళ్ళిన రోజు మూడు వందలు తెచ్చి వంద రూపాయలు ఖర్చు పెట్టినా పర్లేదు, పని లేనప్పుడు కూడా మీరు వైన్ షాపులకి వెళ్ళి మందు తాగుతూ ఉంటారు. అడిగారు అలాగే ఎప్పుడైనా పని లేనప్పుడు కూడానా?
లేదు మేడం, పని ఉంటేనే మేడం.
చాలా మంది అలాగే అడుగుతూ ఉంటారు, భార్యలు కొట్టి మరి భార్య మెడలో తాళిబొట్లు లాక్కుని మరి వెళ్ళి మందులు తాగుతూ ఉంటారు.
లేదు మేడం, లేదు ఎప్పుడు అలాగ అడగలేదు మేడం.
మీ ఆయన మంచోడు.
మంచోడు కాబట్టి తెరబెట్టుకుంటున్నాను కానీ నాకు తగ్గట్లేదు మేడం. నెల నెలకి తీసుకెళ్తున్నాను హాస్పిటల్కి కానీ తగ్గట్లేదు. పిల్లలకు కూడా మరి నేనే చూసుకోవాలి.
మరి మీరే చూసుకోవాలి, ఇక తప్పదు, మీ పిల్లలే కదా.
మరి మేడం
ఆయన బాగున్నంత వరకు పనిచేశారు, బాగాలేనప్పుడు ఇంకా పాపం. మందులు సరిగ్గా వాడితే టీబీ రోగం పెద్ద రోగం ఏం కాదు, మీరు ఏదో భయపెట్టిపోతున్నట్టున్నారు.
నేనే మేడం.
సరిగ్గా మందులు వాడి సరిగ్గా భోజనం చేస్తే మళ్ళీ ఆరు నెలల్లో మీరు మామూలు మనిషి అయిపోతారు. తెలుసా విషయం?
ఆ టీవీ ఒకటే కాదు మేడం, మనకి అదే మనం మోషన్ వెళ్తాం కదా, అక్కడే ఇంత సగ్గోడ్లాగా అయిపోయింది మేడం.
ఓ
ఆటకి కూడా హాస్పిటల్ తిప్పాం, కేజీ అంతా తిప్పాం. అప్పుడైతే అసలే నడలేకపోయాడు మేడం, చాలా ఇబ్బంది పడిపోయాడు. అది సరే సరే తగ్గుతుంది అనేలాగా ఇది ఎఫెక్ట్ అయిపోయింది వెంటనే. ఆపరేషన్లు అయ్యాయి మేడం, మూడు ఆపరేషన్లు అయ్యాయి.
ఏం కాదు. మీ పేరేమన్నారు?
సమాచారం.
సింహాచలం గారు. మిమ్మల్ని చూస్తే నిజంగానే జాలిగా ఉంది. మీరు చాలా మంచి వాళ్ళని బయట కూడా చెప్పారు మీ గురించి. నేను ఇప్పుడు ఏదో అన్నానని కాదు, కాకపోతే మిమ్మల్ని ఉదాహరణగా ఉంటూ చాలా మందికి చెప్తున్నాను అనమాట. ఇలాగా భార్యలు పిల్లలు చిన్న వయసులోనే టీబీ పేషెంట్లు ఎంతమందో అంటే నిర్లక్ష్యంగా ఉంటారు, మీరు ఇంకా బాధ్యతగా ఉన్నారు. మందులు అవి వాడండి, మీకేం కాదు, సరేనా? మందులు వాడి కొంచెం మంచి ఆహారం తీసుకుంటే ఆరు నెలలకి మీరు మామూలు అయిపోతారు. అసలు మీరు పేషెంట్ అని ఇదివరకు మీరు ఎప్పుడు అనుకుంటే కానీ గుర్తురాదు మీకు. ఆరే నెలల్లో మీరు నార్మల్ అయిపోతారు. మంచి ఆహారం తీసుకోవాలి కాకపోతే. ఇంకా అదేదో వచ్చిందన్నారా, అది కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
లేదు మేడం, మూడు సం
కొంచెం మంచి మందులు యాంటీబయాటిక్ ఏవో ఉంటాయి, సో అవి కరెక్ట్గా వాడితే కనుక మీరేం దిగాలు పడకండి. ఆయన మళ్ళీ ఇదివరకట్లాగే వెళ్ళి హ్యాపీగా పని చేసుకుని పిల్లల్ని మిమ్మల్ని కూడా చూసుకుంటారు.
కేజీ దాకా తీసుకు
మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సిమెంట్ పనికి వెళ్తాం మేడం. ఎవరైనా పనికి పిలిస్తే ఇల్లులు పనులు అవుతాయి కదా. ఐదు సంవత్సరాలు బట్టి ఆ పనులు కూడా లేవు మేడం, చాలా ఇబ్బంది అయిపోతున్నాం.
అవునా? ఈ లోపల ఏరియాలు కదా, కొంచెం పనులు తక్కువే.
ఎవరు ఎవరో పిలిస్తేనే వాళ్ళ ఇంటి పనులు అయితే పిలిస్తేనే వెళ్ళాలి, లేకపోతే ఇంటి దగ్గర ఖాళీ కర్రలు ఏదో చేసుకొని పెంచుకుంటున్నాను పిల్లలకి.
మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు కదా. వాళ్ళు ఇక్కడ ఇప్పుడు ఎక్కడున్నారు?
ఇద్దరు హాస్టల్లో ఉన్నారు మేడం.
హాస్టల్లో. ఏం చదువుతున్నారమ్మా పిల్లలు?
పాప టెన్త్ మేడం, బాబు సిక్స్త్ మేడం.
చిన్న పిల్లలు ఇంకా.
అవును మేడం.
ఓకే. ఏమన్నారు డాక్టర్లు?
మందులు వాడితే తీరుతారు అంటున్నారు మేడం. మరి నెల నెలకి మందులు తీసుకుంటున్నాను.
ఎంత అవుతున్నాయి మందులకి?
రెండు వేల ఐదు వందలు అవుతున్నాయి మేడం.
రెండు వేల ఐదు వందలు.
అవుతున్నాయి మేడం.
ఓకే. మీకు ఫెం మీ ఇద్దరు ఎవరికి ఫంక్షన్లు అవి కూడా ఏం రావు.
లేదు మేడం,
మీరు కూలికి వెళ్ళిన డబ్బులే ఇప్పుడు నడపాలి.
చేసుకోవాలి మేడం. అవి కర్రలు అవి చేసుకొని మోపులు అవి కట్టుకుంటేనే అవుతుంది మేడం, లేకపోతే లేదు.
అవునా? కర్రలు అమ్మితే ఎంత వస్తాయమ్మా?
మోపు యాభై రూపాయలు మేడం.
మోపు యాభై రూపాయలా? ఎన్ని మోపులు అలా నరుక్కుంటూ వస్తారు?
మరి ఎక్కువ ఒక రోజు కష్టపడితే ఒక మూడు నాలుగు కడతాం మేడం, లేదా నూట డెబ్బై, లేదంటే ఆ రోజుకి మరి కర్రలు చేయలేకపోతే మరి ఇంటికాడ ఉంటే ఖాళీ.
నూట యాభై.
ఏదైనా పని ఉంటే వెళ్తే మూడు వందల యాభై వస్తాయి మేడం.
కొండకెళ్ళి కర్రలు కట్టెలు కొట్టుకొని రావాలి.
అంతే మేడం.
అవి ఎక్కడ అమ్ముతారు మీరు?
కిరాణా షాపులు మేడం.
వాళ్ళు ఎక్కడ అమ్ముతారు?
వాళ్ళు వేసుకుంటారు మేడం.
ఆహా.
వాళ్ళు వేరే వ్యాన్లు గట్రా వస్తాయి, వాళ్ళు వ్యాన్లకి వేసుకుంటారు.
ఓహోహో.
ఒక ఇరవై ముప్పై ఒక యాభై మోపులు అవుతే అలా అమ్మేసుకుంటారు.
ఓకే ఓకే. ర్యామ్ ఫైరు అట్లాంటివన్నీ వాడుకోవడానికి ఇలాంటి కట్టెలు మీరు కొట్టిస్తూ ఉంటారా?
అవును మేడం.
ఓకే. అలాంటి కర్రలా?
అవును మేడం. మేము వంటకి వంటకు కూడా అవి తెచ్చుకొని వండుకుంటాం మేడం.
మీ ఆయన బాగానే ఉండేవారా ఇదివరకు? బాగా చూసుకోవడం ప్రేమగా?
బాగా చూసుకుంటారు మేడం. ఇప్పటికైనా బాగానే చూసుకుంటారు. నేను కనిపించకపోతే గడికి పిలుస్తారు, నన్నే పిలుస్తారు.
సరే, మీకు రేషన్ ఇస్తాను సింహాచలం గారు, మీకు బియ్యం ఇస్తాను, తీసుకోండి, సరేనా?
మాకు ఇల్లు గవర్నమెంట్ నుంచి ఇల్లు కూడా రాలేదు మేడం.
ఎందుకమ్మా మీకు గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు?
చా చాలాసార్లు పెట్టాం మేడం, అప్లై చేసాం కానీ ఇప్పుడు కూడా
ఎందుకు అంటే ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు మిమ్మల్ని?
ఏమో మేడం తెలియదు. మళ్ళీ మాది కొత్త రేషన్ కార్డే, పాతది కూడా కాదు. మేము కొత్తగా అప్లై చేసుకున్నాం రేషన్ కార్డుకి. మాకు ఇంతకు ముందు రేషన్ కార్డు కూడా లేదు.
ఎందుకు లేదు మీకు ఇదివరకు? ఎందుకు రేషన్ కార్డు లేదు?
అప్పుడు అత్త అత్తగారి దగ్గర మా ఆయన ఉండరు మేడం. మాకేమో అందులో యాడ్ చేసుకోమంటే యాడింగ్ అప్పుడు అవ్వదు అనేసరికి మొత్తం
ఇప్పుడు మీరు ఎన్నాళ్ళు అయింది కొత్త రేషన్ కార్డు పెట్టుకొని?
మాకు వచ్చింది మేడం. వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది మేడం. అప్పటి నుంచి అప్లై చేస్తూనే ఉన్నాను కానీ రావట్లేదు.
ఈ ఊర్లో ఎవరికి రాలేదా?
ఊర్లో ఎవరికి రాలేదు మేడం. ఒక ముగ్గురికి ఇలాగ వచ్చాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు ఇల్లు శాంక్షన్ అయిన మాత్రమే వచ్చాయి మేడం. కొత్త ఇల్లు లేట్ రాలేదు,
కొత్త ఇల్లు ఇస్తున్నారు కదా, మరీ పేద పేదరికంలో ఉన్న వాళ్ళకి, ఇలా ఇల్లు లేని వాళ్ళకి గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది కదా, మరి ఆ ఇల్లులన్నీ ఎవరికి ఇస్తున్నట్టు?
అస్సలు లేదు మేడం. ఏమో మేడం, అస్సలు ఇల్లు అయితే ఇప్పుడుకొచ్చి లేదు, ఒక్క ఇల్లు కూడా లేదు కొత్తలో. మళ్ళా లేవు లేవు మేడం.
ఈ ఊర్లో అసలు ఎవరికి లేదు ఇల్లు అనేది.
జగన్ గెలిచిన కానీ ఒక ఇల్లు కూడా లేదు ఇక్కడ, రాలేదు కూడా.
సరే చూద్దాం, ఇంకొన్ని రోజులు వెయిట్ చేద్దాం, వస్తుందేమో చూద్దాం.
అవును మేడం, లేదు మేడం.
ఎవరిని అనడానికి కూడా లేదు, ఎందుకంటే ఇవ్వాల్సిన వాళ్ళకి కొంతమందికి ఇస్తున్నారు, మరి కొంతమందికి ఎందుకు రావట్లేదు అనేది నాకు కూడా తెలియదు.
మళ్ళీ పంచాయతీ మంది ఇక్కడ ఇవ్వాలి కదా అన్నా ఇవ్వట్లేదు. ఎన్నోసార్లు సచివాలయంకి వెళ్ళి అప్లై చేస్తూనే ఉన్నాను మేడం నేనైతే. మా బాబు అయితే అమ్మ మనకి ఇల్లు కట్టవా అని అడుగుతున్నాడు మేడం.
ఒక్కటే రూమ్ అమ్మా?
ఇది మా మరదలది మేడం, మాకు ఇల్లు లేదు. మాది అదిగో మేడం మా జాగ.
మరి మీరు ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడ మా మరదలు ఇస్తే మా మరదల ఇంట్లో ఉంటున్నాను.
ఓహోహో, ఓకే. ఇది మీ ఇల్లు కూడా కాదు, మీ సొంత ఇల్లు కూడా కాదు.
కాదు మేడం,
మీ ఇల్లు ఎక్కడుంది?
అక్కడ ఉండేది మేడం, పడిపోయింది అప్పుడు మాది మేడం.
ఆ పక్కన ఉన్న ఖాళీ స్థలం మీద. ఓకే. అందాక మీ మరిదాలు ఎక్కడ ఉంటున్నారు?
మా మరదలు వీళ్ళే మేడం.
ఓకే ఓకే. సో వాళ్ళ ఇంట్లో అందాక మీరు ఉంటున్నారు.
అవును మేడం.
సరే, ఓకే, చూద్దాం. ఈ వీడియో ఎక్కడికైనా వెళ్ళి ఎవరైనా స్పందించి ఇంకా ఇల్లులు నిజంగా పూరి గుడిసెల్లోనూ నిజంగా పేదరికంలోనూ ఎవరైనా ఉన్నారు ఇంకా మనం ఇవ్వలేదు అని ప్రభుత్వం కనుక గుర్తిస్తే మీ ఊరు వస్తే మీకు కూడా శాంక్షన్ అయితే నేను సంతోషపడతాను. మన ఈ వీడియో ద్వారా ఏమైనా స్ప్రెడ్ అయ్యి మీకు ఇల్లు కనుక అందితే కనుక నేను సంతోషపడతాను. సో అందాక అందాకల్లా నేను మీకు రేషన్ అయితే ఇస్తాను, తీసుకురండి. అందులో ఏమున్నాయో సింహాచలం చూసి చెప్పాలి. అవి మీకు ఏది అవసరమో అది తీసుకుని పక్కన పెట్టుకోండి.
బిస్కెట్ ప్యాకెట్
బిస్కెట్ ప్యాకెట్ మేడం.
తింటారా?
తింటాను.
తినండి.
చక్కెర మేడం.
చింతపండు
చింతపండు మేడం.
మీకు చింతపండు అది పండుతుందమ్మా ఇక్కడ?
పండుతుంది కానీ కొనుక్కోవాలి మేడం, మాకు లేవు, కొనుక్కోవాలి.
మీరు కొనుక్కోవాలా? ఎంత కిలో? ఎంత?
ముప్పై ఐదు రూపాయలు మేడం ఇప్పుడు.
ముప్పై ఐదా కిలోనా? పిక్కతుందా?
పప్పు మేడం.
ఏం పప్పు?
కందిపప్పు కందిపప్పు మేడం.
పెసరపప్పా? ఓకే. నేను చికెను మటను తినమని చెప్పారా?
తినమన్నారు మేడం
తినమన్నారా?
Oil packets
వారంలో ఎన్ని రోజులు వండుతున్నారు?
ఒకరోజు మేడం.
ఒకరోజు వండారా? ఎప్పుడు వండారు?
ఈరోజే తెప్పించాను మేడం, తినాలనిపిస్తుంది అంతే.
అవునా? ఏం తెచ్చారు?
చికెన్ తెచ్చాను మేడం.
చికెన్ కన్నా మటన్ ఎక్కువ పెట్టడానికి ట్రై చేయండి.
పంచదార మేడం.
కాకపోతే మీరు డబ్బులు కూడా చూసుకోవాలి కాబట్టి. అది ఉప్మా రవ్వ.
మరి
ఉప్మా రవ్వ మేడం.
సరే, అవన్నీ కిరాణా సామాన్లే పెట్టేసుకోండి, అందులో పెట్టేసుకోండి. అవి మీరు ఈ నెల అయితే ఏం కొనకండి అమ్మ, ఉన్న డబ్బులు ఏం వేస్ట్ చేసుకోకండి. చక్కగా భోజనం చేయండి. మీరు చీరలు కడతారా? నైటీలోనే ఉంటారా?
లేదు మేడం, కట్టుకుంటాను.
అప్పుడప్పుడు చీరలు కడతారా?
లేదు మేడం, అయితే నిన్నక కడతాను మేడం, కడతాను.
కడతారా? ఎటైనా వెళ్ళినప్పుడు కడతారు, లేకపోతే నైటీలే. చీర లంగా జాకెట్ అమ్మా, అప్పుడప్పుడు ఇంట్లో ఉన్నా కూడా కట్టుకోవచ్చు, ఆడవాళ్ళం కదా, బాగుంటాం చీరలు కడితే. చీర జాకెట్ లంగా. ఇదిగోండి మీకు కూడా బట్టలు, లుంగీ ఇది. అమ్మా ఈ నెల మెడిసిన్కి మీరు ఇంకా ఏమైనా కావాలంటే కూడా కొనుక్కోవడానికి కూడా నేను డబ్బులు ఇస్తున్నాను. ఓకే, తీసుకోండి. మందులు కుదిరితే ఏమైనా ఉంటే మందులు కొనకపోతే కనుక కొనుక్కోండి, కొనేసి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీరేం భయపడకండి, ఓకేనా? మీ హెల్త్ నార్మల్ అయిన తర్వాత మళ్ళీ వైన్ షాప్కి గట్టా వెళ్ళకండి. వెళ్ళారు అంటే ఇంకా మళ్ళీ లేవలేరు మీరు. మీ పిల్లలకి మీ భార్యకి మీ తోడు ఉండాలి. ఇల్లు కూడా లేదు. మీరు మళ్ళీ ఆరోగ్యంగా సెట్ అయిన తర్వాత ఇల్లు కట్టి ఇవ్వండి, సరేనా?
అలాగే.
మందు మాత్రం తాగకండి దయచేసి. దానికి మీరు దూరం వెళ్ళిపోతే మీ వాళ్ళకి మీరు దగ్గర అవుతారు. మీకు అది కావాలా మీ ఫ్యామిలీ కావాలా చూసుకోండి, సరేనా? ఫ్యామిలీ ఇంపార్టెంట్. అది మన ఆరోగ్యం కంటే మన కుటుంబం కంటే వైన్ షాపుల వాళ్ళకి మనం వైన్ కొనుక్కొని తాగడం, మనం ఎంజాయ్ చేయడం కరెక్ట్ కాదనమాట. అదే మీరు ఇప్పుడు ఇన్నాళ్ళు ఐదేళ్ళు ఇలాగా బాధపడుతూ ఉండడం వల్ల మీరు ఎంత లైఫ్ కోల్పోయారో కదా. ఇప్పటికి మీరు సరిగ్గా ఉండుంటే మంచి ఇల్లు మీరు వేరే వాళ్ళ ఇంట్లో, మీ తమ్ముడి ఇంట్లోనన్నా కూడా ఉండాల్సిన అవసరం ఉండదు కదా. మీ ఇంట్లో మీరు ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు. ఎంతైనా కూడా తమ్ముడిల్లైనా అక్కిళ్ళైనా పర అంటే మన ఫ్యామిలీ అయిపోయిన తర్వాత అది మనది కాదు, ఇంకా మన ఇల్లు మనకే ఆనందం ఇస్తుంది, చిన్న ఇల్లైనా గుడిసైనా ఏదైనా కూడా, అంతేనా?
అంతే మేడం.
అది రేపొద్దున వాళ్ళు ఏదైనా అంటే మనం ఫీల్ అవుతాం, వెళ్ళలేము ఉండలేము, అలా ఉంటుంది పరిస్థితి. అఫ్కోర్స్ మీరు అందరూ బాగానే ఉన్నారనుకోండి, చెప్తున్నాను జనరల్గా. సరేనా, నేను వెళ్ళొస్తాను.